రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జమ్మికుంట భవిత వికలాంగుల పాఠశాలలోని ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్ మరియు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు మాట్లాడుతూ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబానికి చెందిన నాయకుడు, నూట యాభై ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి నాలుగో తరం నాయకుడు రాహుల్ గాంధీ అని కొనియాడారు. ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చి వచ్చిన డెబ్బై ఐదేళ్లలోనే దాదాపుగా యాభై ఏళ్లకు పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించిందని అన్నారు. రాహుల్ గాంధీ రెండు వేల నాలుగులో భారత రాజకీయాల్లోని ప్రవేశించి ఎంపీగా గెలిచారని, రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా కూడా ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసినటువంటి ఘనత రాహుల్ గాంధీకి దక్కుతుంది అని అన్నారు. భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుండి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి పేద అట్టడుగు మరియు వెనుకబడినటువంటి ప్రజల కోసం ప్రజాస్వామ్యాన్ని తిరిగి పొందడానికి జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో ప్రజలకు రాజ్యాంగం యొక్క గొప్పతనం తెలవాల్సిన అవసరం ఉందని, దానికోసం ఎనలేని కృషి చేస్తున్నారని తెలిపారు. రేపటి ఉజ్వల భవిష్యత్తు కోసం భారతదేశ ఆకాంక్షలను నెరవేర్చే నాయకుడు రాహుల్ గాంధీ అని, రానున్న రోజుల్లో ఈ దేశ ప్రజల ఆశీర్వాదంతో వారిని ప్రధానమంత్రిగా చూడబోతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షులు బుడిగే శ్రీకాంత్, కార్యదర్శి దొడ్డే సంధ్య, నవీన్, పింగిలి చైతన్య, రమేష్, అసెంబ్లీ కార్యదర్శి పాతకాల రమేష్, రోమాల రాజ్ కుమార్, మండల ఉపాధ్యక్షులు దేవునూరి వినయ్, ప్రధాన కార్యదర్శి బిజిగిరి శ్రీకాంత్, కార్యదర్శి యోబుషి అజయ్, పైడిపల్లి వెంకటేష్, నాయకులు జావీద్, సూర్యారెడ్డి, ఇల్లందుల శివ, బండి పవన్, అష్రఫ్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
భావి ప్రధాని, యువ నాయకులు, ఆశాజ్యోతి, భారతదేశం ఆకాంక్షల మేరకు కోరికలు నెరవేర్చే విధంగా పాటుపడుతున్నటువంటి భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు కాంగ్రెస్ ఆధ్వర్యంలో భవిత వికలాంగుల పాఠశాలలో ఈరోజు పిల్లలకు బుక్స్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు పిల్లల మధ్యలో ఈ కార్యక్రమం చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. రాహుల్ గాంధీ గారు తన గురించి చెప్పుకోవాల్సి వస్తే కాంగ్రెస్ పార్టీ కోసం ఆయన చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. ఆయనకు రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినప్పటికీ కూడా తృణప్రాయంగా వదులుకొని ఈ భారతదేశానికి ఒక ఆర్థికవేత్త అవసరం అని చెప్పి మన్మోహన్ సింగ్ గారిని గారిని ప్రధానమంత్రిని చేసినటువంటి గొప్ప ఘనత రాహుల్ గాంధీ గారిది. రాహుల్ గాంధీ గారు ఈ పేదల కష్టం తెలుసుకోవడం కోసం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ఈ ప్రతి పేదవాడు పడుతున్న కాయ కష్టాలను తెలుసుకొని ప్రభుత్వం ముందుంచి ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు దేశంలో రాజ్యాంగాన్ని కూని చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగడుతూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఈరోజు న్యాయం చేసే విధంగా ఆయన చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. ఆయన భవిష్యత్తులో దేశ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించి ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా సేవలు అందించాలని చెప్పి మా యూత్ కాంగ్రెస్ పక్షాన కోరుతా ఉన్నాం.
ఈరోజు ఏఐసిసి అగ్రనేత యువ నాయకులు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి జమ్మికుంట పట్టణంలోని భవిత వికలాంగుల పాఠశాలలో మన యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు గారి ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ, అదేవిధంగా నోట్బుక్స్ పంపిణీ చేయడం జరిగింది.